ప్రతి ఉదయాన్నే ఖాళీ కడుపుతో నీళ్లు తాగేస్తున్నారా? ఏమవుతుందో తప్పక ఇప్పుడు తెలుసుకుందాం. నిద్ర లేచిన వెంటనే నీళ్లు తాగితే శరీరాన్ని త్వరగా రీహైడ్రేట్ చేయొచ్చు. రోజంతా చురుకుగా ఉండవచ్చు. ఖాళీ కడుపుతో నీళ్లు తాగటం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ క్లీన్ అయిపోతుంది. వాటర్ శరీరం నుండి విష పదార్థాలను బయటకు తొలగిస్తుంది. మలబద్ధకాన్ని దూరం చేస్తుంది. మలబద్ధకం లేదా కడుపులో అసౌకర్యంగా ఉంటే ఉదయం ఖాళీ కడుపుతో నీళ్లు తాగితే రిలీఫ్ ఉంటుంది. ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో నీరు తాగటం వల్ల గ్యాస్, అసిడిటీ మరియు అజీర్ణం వంటి సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. అనేక పరిశోధనల ద్వారా వెలుగులోకి వచ్చిన విషయం కూడా ఇదే. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఖాళీ కడుపుతో నీరు తాగటం వల్ల మెరిసే చర్మం లభిస్తుంది. ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం ప్రతి ఉదయం ఖాళీ కడుపుతో నీరు తాగితే అది బరువు తగ్గటానికి సహాయపడుతుంది. కొన్ని రోజుల్లోనే తేడా కనిపిస్తుంది. ఉదయం ఖాళీ కడుపుతో నీరు తాగటం వల్ల మెదడుపై సానుకూల ప్రభావం ఉంటుంది. ఇది మీ జ్ఞాపక శక్తి.